ప్రైజ్ లార్డ్ అందరికి. మరికొద్ది గంటల్లోనే wishing you very happy new year అనే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. చర్చ్కి వెళ్ళని వారు నాకు ఈసారి ఏం వాగ్దానం వస్తుంది, ఆ వాగ్దానం నా జీవితంలో నెరవేరుతుందా లేదా అని వెయిట్ చేసేవారు ఉంటారు. కొంతమంది నా జీవితంలో ఏం ప్రాఫెసెస్ నెరవేరబోతున్నాయి, నా జీవితంలో ఎలాంటి కార్యాలు నేను చూడబోతున్నాను అని వెయిట్ చేసేవారు చాలా మందే ఉంటారు. అయితే మీరు తీసుకున్న నిర్ణయాలు బట్టి మీరు ఎప్పుడైనా బాధపడ్డారా, సంతోషపడ్డారా అనేది ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక రాజుగారు పరిపాలిస్తున్న టైంలోని ముగ్గురు యవనస్తులు ఆ రాజుగారిని ఎంతో చాలా ప్రేమించేవారు, అభిమానించేవారు. వారి గౌరవం చాలా ఎక్కువ రాజుగారు అంటే. అయితే ఈ విషయం నోటీస్ చేసిన రాజుగారు ఈ ముగ్గురు కుర్రవాళ్ళని తన యొక్క రాజ్యంలోకి ఇన్వైట్ చేస్తారు. తన యొక్క భవనంలో ఇన్వైట్ చేయంగానే రాజుగారు అడుగుతారు, నానా మీకు ఏం కోరిక కావాలన్నా అడగండి, నేను మీకు అది తీరుస్తాను అని అనగానే ఫస్ట్ కుర్రాడు అడిగిన పని ఏంటంటే, సార్ నాకు ఉద్యోగం లేదు సార్, మీరు ఏదైనా మంచి జాబ్ ఇస్తే నేను చేసుకుంటాను సార్ అని అన్నాడంట. వెంటనే మంత్రి గారు అదేంటో చూడండి అనగానే తన రాజ్యంలోనే ఒక మంచి మంచి పదవి తనకి ఇవ్వడం జరిగింది. తద్వారా తను తన కుటుంబ సభ్యులు హ్యాపీ ఉన్నారు. అయితే నెక్స్ట్ అతనికి అడగగానే, నీకేంటి బాబు, నీకేం కావాలి అని అడిగితే, అయ్యా నా యొక్క ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాలేదు, నా కుటుంబ పరిస్థితులు కూడా బాలేదు అనగానే మంత్రి గారు అదేంటో చూడండి, తనని స్థిరపరచండి అని అన్నారంట. వెంటనే తాను తన కుటుంబస్తులు చాలా సంతోషించారు ఆ నిర్ణయాన్ని బట్టి. మరి మూడో వ్యక్తి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అని చెప్పి రాజ్యంలో కూర్చున్న, సభలో కూర్చున్న ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు. అతను ఏం అడుగుతాడా అని వెయిట్ చేస్తుంటే అతను అడిగాడంట, రాజుగారు మీరు నాకు ఏం చేయనక్కర్లేదండి, సంవత్సరంలో ఒక్కరోజు నాతో భోంచేయండి సార్ అని అడిగాడంట. ఇదేంటి చాలా విడ్డూరమైన కోరిక కోరావు, నేను ఎప్పుడు ఇలాంటి కోరికను నేను వినలేదే, నువ్వేంటి ఇలా అడుగుతున్నావు అని అంటే, లేదండి మీరు పెద్దవారండి, మీరు రాజుగారండి, రాజుగారు నా గృహంలో భోంచేస్తున్నారంటే అంతకు మించిన సంతోషం నా జీవితంలో ఉండదు సార్ అని అనగానే, చాలా చిన్న కోరికే కదా అని చెప్పేసి రాజు అదేదో ఏర్పాట్లు చేయండి, సంవత్సరంలో ఒక్కరోజు నాకు నిర్ణయించి తన గృహంలో వెళ్ళే అవకాశాన్ని నాకు ఇవ్వండి, చూడండి ఒక స్కెడ్యూల్ చేయండి అనగానే వెంటనే అలానే ప్లాన్ చేస్తారు. అయితే రాజుగారు నివసించాలి, రాజుగారు రావాలి అని అంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి కదండి. రాజుగారు రావాలంటే ట్రాఫిక్ ఏం ఉండకూడదు, మంచి రోడ్లు ఉండాలి. కాబట్టి తన యొక్క ఊరికి ఒక రోడ్ ఫెసిలిటీ వచ్చింది. రాజుగారు నివసించాలంటే అక్కడ ఏముండాలండి? కరెంట్ ఉండాలి. కరెంట్ ఫెసిలిటీ వచ్చింది. రాజుగారు నివసించాలంటే ఏముండాలండి? ఒక మంచి భవనం ఉండాలి. భవనం కట్టించారు. అలాగే రాజుగారు కానీ రాణిగారు కానీ వచ్చి విశ్రాంతి తీసుకోవాలంటే రాజుగారికి ఒక గది, రాణిగారికి ఒక గది <clears throat> నిర్మించడం జరిగింది. రాజుగారు భోంచేయడానికి ఒక పెద్ద డైనింగ్ టేబుల్, వండడానికి మంచి షెఫ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది.
అతను కోరింది చిన్న కోరికే, కానీ సంతృప్తి పడింది మాత్రం ఊరి జనం అందరూ. అతను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అందరూ తను చాలా మెచ్చుకున్నారు. ఏం కోరిక కోరావురా, మొత్తం మనకి కావాల్సిన సర్దుబాట్లన్నీ మనకి అరేంజ్ చేయడం జరిగింది, నీలాంటి కోరిక అందరు కోరుకుంటే ఎంత బాగున్నో అని అన్నారంట. మన జీవితంలో కూడా దేవా నాకు ఈ లోక సంబంధమైన ఏమీ అక్కర్లేదు, నువ్వు కావాలి, నువ్వు నా హృదయంలోకి నేను ఆహ్వానిస్తాను, దయచేసి రండేసయ్యా అని మీరు అడిగినట్లయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మీకు లభిస్తాయి. కానీ మనం ఏం చేయమంటే అది మాత్రం అడగం. ఇహలోకమందు నాకు ఉద్యోగం లేదు, నాకు పెళ్లి కావట్లేదు, నాకు ఇది లేదు అది లేదని మీరు బాధపడుతున్నారేమో. దేవుడు ఈరోజు మీకు అదే చెప్పబోతున్నాడు. ఈ 2026లో మీరు కానీ ఆయన హృదయంలోకి మీరు ఆహ్వానించగలిగితే ఎన్నో అద్భుత కార్యాలు మీరు రుచి చూడబోతున్నారు. Wishing you very happy new year in advance. God bless you.